హాయ్ అండి, చింతపండు పులిహోర చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నైట్ టైము నానబెట్టుకున్న కొమ్ము శనగలు అంటారు. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి ఉడికించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, లైట్గా జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు. ఉడికించుకున్న కొమ్ము శనగలు వాటర్ అంతా కూడా తీసేసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు. టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు కానీ, మామిడికాయ పులిహోర అన్నం కానీ, నిమ్మకాయ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఎండలకి నిమ్మకాయ బెస్ట్. కాకపోతే మా ఇంట్లో చింతపండు పులిహోరకే ఎక్కువ ఇష్టం, అందుకనే ఇలా చేస్తున్నాను. చింతపండు కొంచెం నానబెట్టుకొని ఇట్లా జాలి పట్టుకోండి. చిక్కటి గుజ్జు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం తురుము ఇంగ వేసుకున్నాను, రాళ్ళుప్పు వేసుకున్నాను. బాగా కలుపుతూ ఉంటే రాళ్ళుప్పు అనేది కరిగిపోతుంది. కాసేపు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను రైస్కి సరిపడగా రాళ్ళుప్పు అయితే వేసేసాను. రైసు నైట్ టైంది ఎక్కువగా ఉండిపోయింది, అందుకని నేను ఇలా చేస్తున్నాను. లేదు అప్పటికప్పుడైనా మీరు చేసుకోవచ్చు. చింతపండు పులిహోర అన్నంకి కాస్త రైస్ మెత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే చింతపండులో వేయంగానే అన్నం అనేది గట్టి పడుతుంది కాస్త. అందుకనే మెత్తగా కాస్త చేసుకున్నట్లయితే ఆ చింతపండు గుజ్జుకి టేస్ట్ బాగుంటుంది. నేను కరివేపాకు పొడి వేసాను ఒక స్పూను, లాస్ట్లో నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. సూపర్ టేస్ట్ అండి, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.